అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లిలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన కలెక్టర్ నిశాంత్ కుమార్, ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యేలు షాజహాన్ బాషా, ద్వారకానాథ్ రెడ్డి. తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబును మర్యాదపూర్వకంగా కలుసుకున్న నియోజకవర్గ తెలుగు తమ్ముళ్ళు. పలు ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాలయాల్లో జెండాను ఆవిష్కరించి జెండా వందనం స్వీకరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని సోమవారం ఉదయం అన్నమయ్య జిల్లా మదనపల్లి కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ పతాకావిష్కరణ చేసి జాతీయ జెండాకు వందనం గావించిన తదనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అంతకు ముందుగా కలెక్టరేట్ ప్రవేశ ద్వారం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహనీయులు ఎనలేని త్యాగాలు చేశారు. వారందరి ఆశయాలను, ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకుని క్రమశిక్షణతో దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ప్రపంచంలోనే అత్యుత్తమైన మన రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరూ నిబద్ధత ఉండాలని ఈ సందర్భంగా జేసీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Sivanarayana Sharma, D R O Madhusudan Rao, collectorate A O Nagabhushanam, వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సూపరింటెండెంట్లు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొని జాతీయ జెండాకు వందనం చేశారు.
మదనపల్లి కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పాటై ఇరవై ఆరు రోజులు అయిన నేపథ్యంలో మొదటిసారిగా జిల్లా కేంద్రం మదనపల్లిలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మదనపల్లి పట్టణం బెంగళూరు రోడ్డు బీటీ కళాశాల మైదానం పెరేడ్ గ్రౌండ్ నందు జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. త్రివిధ దళాలు బేస్ లైన్ వద్దకు చేరుకొని వివిధ రకాల విన్యాసాలను ప్రదర్శించారు.
జిల్లా కేంద్రం మదనపల్లిలో జరుగుతూ ఉండడంతో పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు తరలివచ్చి గణతంత్ర దినోత్సవ వేడుకలను తిలకించారు. జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు ఉదయం ఎనిమిది గంటలకే పెరేడ్ గ్రౌండ్ మైదానానికి చేరుకున్నారు. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించారు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథులుగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు వివిధ శాఖల వారు ఏర్పాటు చేసిన శకటాలు ప్రజలను ఎంతగానో ఆకర్షించాయి. అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా వివిధ పదవుల్లో ప్రతిభ కనబరిచిన ఉద్యోగులు, అధికారులను మెడల్స్ తో ఘనంగా సత్కరించారు. స్వతంత్ర సమరయోధులు చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉదయం ఏడున్నర గంటల నుండి వివిధ కార్యాలయాలలో నిర్వహించిన జెండా వందన కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో జెండాను ఆవిష్కరించి జెండా వందనం స్వీకరించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొని మున్సిపల్ కమిషనర్ ప్రమీల, చైర్పర్సన్ మనోజ రెడ్డిలతో కలిసి జెండాను ఆవిష్కరించారు. Urdu high school, officers club, girls junior college, Madanapalle Z P high school నందు విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి జెండాను ఆవిష్కరించి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి టిప్పు సుల్తాన్ మైదానంలో జెండాను ఆవిష్కరించారు. ఈద్గాలో జెండాను ఆవిష్కరించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు ప్రాణ త్యాగాలతో తీసుకువచ్చిన స్వాతంత్రాన్ని భావి భారత పౌరులు స్ఫూర్తిగా తీసుకుని దేశ సౌభ్రత్వాన్ని కాపాడాలని అన్నారు. విద్యార్థుల క్రమశిక్షణతో విద్యను అభ్యసించి ఉన్నత పదవులను పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే గాహే తవ శుభ.
నూతనంగా ఎన్నికలు కాపాడిన తెలుగు యువత కమిటీ సభ్యులు నేడు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు సిరియానాకు చెప్పాలనుకున్న మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ ప్రభాకర్, పట్టణ అధ్యక్షుడు నాదెండ్ల అరుణ్, పట్టణ ప్రధాన కార్యదర్శి రామాంజులు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ముద్దు కృష్ణమ్మనాయుడు, ప్రధాన కార్యదర్శి బోనాల ఉమేష్, పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు ప్రణయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి Chidvesh, social media coordinator Prakash Naidu తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మిట్స్ university founder and chancellor doctor N Vijayabhaskar Chowdary జాతీయ జెండాను ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమంలో ముందుగా డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మాట్లాడుతూ ప్రస్తుత ప్రపంచంలో మహిళల విజయాలు మరియు ప్రతి రంగంలోనూ ముందుండి విజయాలు సాధిస్తున్నారని ఆయన అన్నారు. యూనివర్సిటీలోని మహిళా అధ్యాపకులు మరియు విద్యార్థినుల చురుకైన భాగస్వామ్యం ఎంతో ప్రోత్సాహకరమని పేర్కొంటూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరాన్ని ఉమెన్ ఫస్ట్ సంవత్సరంగా ఆయన అభివర్ణించారు. ప్రతిష్టాత్మకమైన ఎన్సీసీ, ఎయిర్ వింగ్ తదితర విభాగాల్లో విద్యార్థినులు ముందడుగు ప్రశంసనీయమని, ప్రతి విభాగంలో కూడా వారి పాత్ర ముఖ్యమని ఆయన అన్నారు. దేశంలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో అనుభవజ్ఞులైన అధ్యాపకులు యూనివర్సిటీలో చేరినట్టు పరిశోధనలు మరియు నూతన ఆవిష్కరణలు చేయుటకు కృషి చేయాలని ఆయన అన్నారు. మిట్స్ యూనివర్సిటీని దేశంలోనే అగ్రశ్రేణి విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు. పరిశ్రమలతో అనుసంధానం, నాణ్యమైన ఇంటర్న్షిప్లు కీలకమని, అధ్యాపకులు పాలిటెక్నిక్లు, ఇంటర్మీడియట్ కళాశాలలతో నిరంతర సహకారం పెంచుకుని అవసరమైన మౌలిక సదుపాయాలు అందించాలని అన్నారు. రక్షణ, ఎలక్ట్రిక్ వాహనాలు, విమానోత్పత్తి, ఎగుమతులు మొదలైన రంగాల్లో విద్యార్థులకు విస్తృత అవకాశాలు ఉన్నాయని, సిలబస్, పరీక్షా విధానం, అవుట్ రీచ్, ఇంటర్న్షిప్లలో మార్పుల ద్వారా విద్యార్థులను భవిష్యత్తుకు సిద్ధం చేయాల్సిన అవసరం మనపై ఉందన్నారు. మన భవిష్యత్తుకు మనం సిద్ధమా అనే ప్రశ్నను ప్రతి ఒక్కరూ ఆలోచించాలని పిలుపునిస్తూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Pro Chancellor Dwarakanath, Vice Chancellor Doctor C Yuvaraj, Registrar Doctor D Pradeep Kumar, Principal Doctor P Ramanathan, Vice Principal C Kamal Basha, Physical Director Doctor Damodaran, అధ్యాపకులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, ఎయిర్ వింగ్ విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N nine five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.